తర్వాత పోదు కానీ.
అమ్మలేరమ్మా, ఇచ్చి పిల్లలు ఉన్నారమ్మా, ఆడపిల్లలు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారని ఇచ్చిర్రమ్మా.
ఎవరిచ్చి?
పొలమైన
ఎవరిది పొలం? ఎవరిది?
పొలమైన ఇచ్చిర్రమ్మా.
ఎవరైనా చూపి, ఈడ ఉందా పొలమైన? పొలమైనది కాదు, ఇది గవర్నమెంట్ భూమి.
మా గవర్నమెంట్ ఇస్తా అంటే ఇయ్యలేడు కదమ్మా.
నువ్వు ఫస్ట్ ఖాళీ చేయి, నువ్వు ఫస్ట్ ఖాళీ చేయి.
మాకు ఇల్లు లేదమ్మా. మా మీదకెళ్ళి కూల కొట్టేసేయమ్మా, మా మీదకెళ్ళి కూల కొట్టేసి వెళ్ళిపోతుంది. మేము మళ్ళీ కట్టేటట్టు లేదమ్మా. మా మీదకెళ్ళి కూల కొట్టేసి
నీ మీదకెళ్ళి నువ్వు
మళ్ళీ ఏం చేయాలమ్మా? ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారమ్మా.
అయితే
మాకు ఎక్కడ నీడ లేదు, మాకు ఇల్లు లేదు, వాకిలు లేదు.
ఎవరున్నారు లోపల? ఎవరున్నారు?
మా పాపలు ఉన్నారు.
ఎవరు చూపి ముగ్గురు ఆడపిల్లల్ని చూపి.
ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారమ్మా. మమ్మీ
మీకు ఇది ఒకటి బాగా ఫ్యాషన్ అయింది, లోపల గడే ఒకండి.
ఫ్యాషన్ కాదమ్మా, నాకు ఆడపిల్లలు ఉన్నారమ్మా. నాకేదో దానం ఇచ్చిర్రు, కట్టుకున్నాము.
ఎవడాడు, ఎవడి భూమి ఎవడి దానం ఇచ్చిండు మీకు?
గవర్నమెంట్ ఎందుకుంటుందమ్మా? కరెక్టేనమ్మా.
నువ్వు ఇల్లు లేదని అప్లై చేసుకుంటే గవర్నమెంట్ అప్పుడు అలాట్మెంట్ చేసినప్పుడే రావాలి.
ఎన్నిసార్లు చేసినా మాకు రాలేదమ్మా, రాలేదు తల్లి, రాలేదు.
రాకపోతే మళ్ళీ దరఖాస్తు పెట్టాలి.
ఏదో కరువు పొలం కట్టుకున్నాం.
నీకు నచ్చిందని కట్టేసుకుంటావా?
నచ్చిందని ఎట్లా కట్టుకుంటారమ్మా?
మరి ఎవడాడు కట్టుకోమన్నది నిన్ను?
కట్టుకోమంటేనే కదా కట్టుకుంటారు. పొలమైనా కట్టుకోమన్నాడు, మేము కట్టుకున్నాము.
ఎవడాడు పొలమోడెవడు? నీకు రోజువారీ ప్రతి సర్వే నెంబర్లో నీకు లేబర్ ఛార్జెస్ ఇస్తారు.
మేమేదో మా గుడిసెలు మేము కాపాడటానికే ఉన్నాము.
ఇట్లనే కూర్చో రేపు.
లేబర్ చేత మేము లేబర్ కింద పని
అధికారులు వచ్చి ఇంటింటి తిరుగుతున్నారు, మీకు అర్థం కాదు.
అరే ఎందుకు శ్రీకాంత్ ఆగు.
లోని సర్వే నంబర్ 704, 706లో ఈ మధ్యకాలంలో కొంతమంది బీజేపీ నాయకులు ఈ ప్రాంతంలో అక్రమంగా నిర్మాణాలు చేపట్టి, మేము ఏవైతే నిర్మాణాలు చేపట్టారో అవి అక్రమం, అవి తొలగించాలని చెప్పి ప్రభుత్వానికి ప్రభుత్వ అధికారులు సూచించి ప్రభుత్వ అధికారులచే అవి నిర్మాణాలను తొలగించడం జరిగింది. మళ్ళీ అర్ధరాత్రి అక్రమంగా వాటి నిర్మాణాలు చేపట్టి ఏ అయితే గత ప్రభుత్వంలో 5 ఎకరాల స్థలాన్ని 704, 706 సర్వే నెంబర్లో 5 ఎకరాల స్థలాన్ని క్రీడా ప్రాంగణాన్ని కేటాయించారో అది భూమి కబ్జాకు అవుతుంది. అది అధికార పార్టీ నాయకులే వాళ్ళ అధికార అండదండలతోనే కబ్జాకు గురవుతుంది అనడం సిగ్గుచేటని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాంత బీజేపీ నాయకులకు నేను సూచన చేస్తా ఉన్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే కబ్జాలకు పాల్పడినో మీ నాయకుల్ని వెంటనే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి, వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మీరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవలసిందిగా నేను మీకు సూచిస్తా ఉన్నా. దొంగలే దొంగలు అన్నట్టుగా వాళ్ళే పోయి అధికారులను కలిసి ఇలా ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది తప్పు సుమా, ఇది మంచిది కాదు. ఏదైతే ఎవరైనా సరే, నేను మొన్ననే చెప్పిన క్లియర్ మీకు ప్రెస్ మీట్లో, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఇంకా వగైరా వగైరా ఏ పార్టీ అయినా సరే చట్టం అనేది ఎవరి చుట్టం కాదు, అందరికీ ఒకే న్యాయం ఉంటుంది. ఎవరి అక్రమంగా అక్రమ నిర్మాణం చేపట్టినా వారి నిర్మాణం తొలగిస్తాం. ఏదైతే పేద ప్రజల కోసం ఈ జవహర్ నగర్ ప్రాంతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది. పేద ప్రజల అవసరాల కోసం ఈ ప్రభుత్వం కేటాయించిన 13 ఏవైతే ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా తిరిగి స్వాధీనపరచుకొని ఈ పేద ప్రజలకు అండగా ఉండే విధంగా, పేద ప్రజలకు అవసరంగా తీర్చే విధంగా మా చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈ దీనిపై వెంటనే అధికారులు స్పందించారు. జాయింట్ కలెక్టర్, కలెక్టర్ గారు స్పందించి తహసీల్దార్ గారికి అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఆదేశాలు జారీ చేసిరు. ఈరోజు వెంటనే తహసీల్దార్ గారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు, సర్వేయర్ గారు వచ్చేసి ఏదైతే ఈ భూమి ఆక్రమణకు గురవుతుందో దాని కాపాడడానికి ఇప్పుడు హద్దులు నిర్ణయిస్తూ ఉన్నారు. మేము మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్తూ ఉన్నాం. వెంటనే దీని అంతా ఫినిషింగ్ చేసేసుకొని ఈ ప్రాంత యువకుల కోసం మేము వారికి అండగా ఉంటామని తెలియజేస్తూ ఉన్నాం. మా కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ గారు, మా గౌరవ మంత్రివర్యులు శ్రీధర్బాబు గారు, రేవంత్ రెడ్డి గారు కూడా దీనిపైన సీరియస్గా యాక్షన్ తీసుకోమని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడ కూడా ప్రభుత్వ భూమిని ఆక్రమించే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మెయిన్ రోడ్ పై
13 ప్రొసీడింగ్స్ అయితే ఏవైతే ఉన్నాయో అది she toilets కావచ్చు, మోడర్న్ టాయిలెట్స్ కావచ్చు, ఏదైతే వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కావచ్చు, హెర్బల్ పార్క్ కావచ్చు, నర్సరీ కావచ్చు, 100 బెడ్ హాస్పిటల్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, డంపింగ్ యార్డ్ కావచ్చు,
ఎస్టీ కమ్యూనిటీ హాల్ కూడా 2 ఎకరాల
మినీ డంపింగ్ యార్డ్ కావచ్చు. నేను చెప్తున్నాను కదా, 13 ప్రొసీడింగ్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా తిరిగి స్వాధీనపరచుకోవాలని చెప్పి మేము గౌరవ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. వారు కూడా వెంటనే దాన్ని కాపాడాలని చెప్పేసి సంబంధిత అధికారికి సూచనలు చేసిరు, దానికి ఆర్డర్ చేసిరు. అది వెంటనే ఈ మధ్యకాలంలోనే స్వాధీనపరచుకొని పేద ప్రజలకు అవసరాల నిమిత్తం ఆ స్థలాన్ని వాడతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.